రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇబ్బందిగా ఉన్న పెన్షన్లు, తల్లికి వందనం, అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ, ఉచిత గ్యాస్ సిలిండర్లు, మత్స్యకార భరోసా వంటి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో పర్యటించిన ఆయన పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఇచ్చిన మాట నిలుపుకునేలా సీఎం చంద్రబాబు ఒకే నెలలో రెండు సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తున్నారని చెప్పారు.
అన్న మాట ప్రకారం మొదటి నెల మొదటి తేదీన, అది కూడా మీ గడప దగ్గర ఇస్తూ ఉన్నాం, మీ ఇంటి దగ్గర ఇస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా మళ్ళీ అన్నా క్యాంటీన్లు ప్రారంభించాం. అందరూ కూడా హ్యాపీగా సంతోషంగా భోజనాలు చేస్తున్నటువంటి పరిస్థితి మీరు అందరూ కూడా చూసారు. ఆ రోజు మేము మాట ఇచ్చాం, ఏదైతే చదువుకునేటువంటి ప్రతి పిల్లవాడికి కూడా అమ్మ ఏదైతే గతంలో అమ్మఒడి ఉండేది మన తల్లికి వందనం ఇస్తామని చెప్పాం. మీకు ఏదైతే మాట ఇచ్చామో ఆ మాటని పోషించుకుంటూ ఈరోజు ఇద్దరుంటే రెండు పదమూళ్ళు ఇరవై ఆరు వేల రూపాయలు, ముగ్గురుంటే మూడు పదమూళ్ళు ముప్పై తొమ్మిది వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం అన్నదాత సుఖీభవ కూడా ఈ నెలలోనే అమలు చేయబోతూ ఉన్నాం. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో రెండు సూపర్ సిక్స్ పథకాల్ని ఒక్క నెలలోనే అమలు చేసేటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం. ఇటువంటి స్థితిలో కూడా మీ అందరికీ కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీరిద్దరికీ తోడుగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు కాబట్టి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దయవుంచి మీరందరూ అర్థం చేసుకుని మరి వైఎస్ఆర్సీపీ మాటలు, కళ్ళబల్లి మాటలు ఎవరు నమ్మకుండా మీరందరూ కూడా రేపు మళ్ళీ కూటమి ప్రభుత్వానికి ఎప్పుడు ఆశీర్వాదం అందించాలి. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అధికారం ఇస్తే ఐదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టేశాడు ఈ రాష్ట్రాన్ని.